దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ విద్యాప్రదాయనిగా నిలిచింది. పాయకరావుపేట మండలం పాల్తేరు విద్యార్థులకు ట్రస్ట్ ప్రతినిధి హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు విద్యార్థులకు దాతల సహకారంతో సమకూర్చిన స్టడీ మెటీరియల్ను జనసేన నాయకుడు తోట నగేష్ చేతుల మీదుగా అందజేశారు. ట్రస్ట్ సేవలను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రగడ వీరబాబు, దేవవరపు వెంకటరమణ, చిట్టిబాబు, శివరాజ, దేవవరపు రాము, సత్యనారాయణ, శ్రీనివాసరావు, గడసాల గంగేశ్వరరావు, గోనెల సత్యబాబు, శ్రీను మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
మనబడి అది. కానీ విద్యార్థులకి ఏ విధంగా ఏ ప్రభుత్వాలు ఉన్నాయి, మీకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ అంటే మంచి ఫెసిలిటీస్ తోడున్న బిల్డింగ్స్ ఉంటాయి. మాకు మేము చదువుకున్నప్పుడు కాదు, పెంకుటిల్లు షెడ్లు పడిపోయి కింద కూర్చుండేవాళ్ళు. అర్థమైందా? ఈవేళ మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మార్బుల్ స్టోన్స్ మీద నడుపుతున్నారు, బాత్రూమ్లు, టాయిలెట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్, అలాగే మీకు books, dress material, shoes, cycle కూడా ఇచ్చారు గతంలోనే. కాబట్టి ఇన్ని ఫెసిలిటీస్ కల్పించారు. ఎందుకంటే గతంలో క్లాసులో ఎవడన్నా చదువుకంటే ముగ్గురు ఉండేవారు, ఐదుగురు ఉండేవారు ఫస్ట్ క్లాస్ వచ్చేవాళ్ళు, సెకండ్ క్లాస్ వచ్చేవాళ్ళు ఐదుగురు ఉండేవారు, మిగతా ఓ సగం 30-40 మంది అట్టేసిన మార్గాలు అంటే మాలాంటి వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు అన్నమాట. సగం మంది ఫెయిల్ అయిపోయారు. కానీ ఈవేళ కాంపిటీషన్ ఏంటంటే ప్రపంచమే గుప్పిల్లోకి వస్తుంది. ఏమని తెలుసు కదా, మీరు ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్లు తీసేస్తారు అర్జెంటుగానే ఏం జరుగుతున్నాయని. దానికి మీరు కొన్నాళ్ళు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీరు గమనించుకోండి, చదువుకుందామని ఉద్దేశం ఉన్నప్పుడు సెల్ ఫోన్లు దూరంగా ఉండండి. దానివల్ల మీ కళ్ళుకి ఎఫెక్ట్ వస్తుంది, మైండ్ సెట్ మారిపోద్ది, రకరకాల బాధలు కలుగుతాయి తర్వాత. కాబట్టి ముందు చదువుకు ప్రాధాన్యత, కష్టపడితే రేపు సుఖపడతారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వాలు కానీ ఇటు దాతలు కానీ మీకు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీ తల్లిదండ్రులు ఉన్నారు, ఈవేళ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మీకు అలాగే అమ్మఒడి పథకం ఉన్నది. అమ్మఒడి పథకం ఎంతో కొంత మీకు సహాయం అందించే విధంగా మీ పాకెట్ ఖర్చుల కన్నా సరే, లేదంటే మీ పండగ బట్టలు కొనుక్కోవడానికన్నా సరే సరిపోతాయి. ఏంటి ప్రోత్సాహం ఇస్తుంది. అలాగే మీరు కాన్వెంట్ స్కూల్స్కి వెళ్తుంటారు. కాన్వెంట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉన్నాయి. దానికి ఉదాహరణ కూడా మీకు చెప్తాను ఒక్కొక్కటి.
ఏమో అనిపిస్తుంది కానీ పౌరుడు తప్పలేదని చేసే పనులు బట్టి ఆధ్యాత్మికంగా మంచి ఇది ఉన్నటువంటి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కాశీ తీర్థాలు లాస్ట్ ఇయర్ వచ్చిన బుక్స్ ఇచ్చినట్టే రాంబాబు గారు మా ఊరి నుంచి ఒక 5-6 పంపిస్తాను, లేని వాళ్ళని పంపిస్తాను, నాకు ఏమంటే నేషనల్ ఒక టికెట్ మీకు ఇస్తున్నాను, మీ ఊరి నుంచి పంపించండి అన్నారు. ఈ సంవత్సరం మా ఊరి నుంచి పంపించాం. వాళ్ళు ఎంత పోగొట్టుకుంటున్నారంటే ఆయన్ని వీళ్ళ అన్నదమ్ములు ఎవరిని వదలలేదటండి. ఎవరో అక్కడ తప్పిపోతే ఆడ గురించి మీరు అంతా వెళ్ళిపోండి, మేము ఉండిపోతాం, ఆడతో మేము దిగిపోతాం అనేసి వాళ్ళు ఎక్కడ తప్పిపోయిన వాళ్ళని ఆటో కట్టి తీసుకొచ్చి అర్జున్ గారిని రాంబాబు గారు వాళ్ళంతా చాలా ఇచ్చేసారట. అది ఎప్పుడన్నా మీకు చెప్దామన్నా మీకు సింగల్గా చెప్తే బాగోదు, 10 మందిలో చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను అనమాట అండి. అలాంటి ఆధ్యాత్మిక సేవ, ఇలా విద్యాపరమైన సేవ చేస్తున్నటువంటి లోవరాజు గారి బిడ్డలందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కొన్ని ఎన్నో కార్యక్రమాలు చేయాలనేసి ఈ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం చాలా గర్వంగా, మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారు, పక్క ఊరోడిగా నేను కూడా అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. తర్వాత ఈ పెద్దలు అందరూ ఉన్నారు, అవకాశం ఉంటే మాత్రం ఒక్క పని చేసి పెట్టండి ఈ స్కూల్కి. భోజనాలు తినడానికి ఇక్కడ ఒక రేకుల షెడ్ వేసి కొద్దిగా వేయించండి, ఎంతో అయిపోదో. గుడికైతే 50 లక్షలు 60 లక్షలు ఇస్తున్నారు, పోగేస్తున్నారు. మనిషి ఒక 1000 రూపాయలు వేసుకుంటే ఒక 5 లక్షల రూపాయలతో ఇలాగ రేకుల షెడ్ వేసి మార్బుల్ టేబుల్స్ వేసేసి మనం నల్లరాయి టేబుల్స్ వేసేసి ఆ బెంచ్లు వేస్తే సరిపోతుంది. అది అవకాశం ఉంటే చేయించండి, మన స్కూల్ మరింత అందం వస్తుంది.
మేము వారి దగ్గరికి వెళ్ళి చెప్పడమే తడువు. వారు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే, మన శ్రీ ఎక్స్ గ్రంథాలయ చైర్మన్ గారు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు అయినటువంటి తోట నాగేష్ గారు పాల్తేరుకి వారు చేస్తున్నట్టు సేవలు, అలాగే ఏదైనా కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తే తక్షణమే వచ్చి ఆ యొక్క కార్యక్రమం వారి చేతుల మీదుగా చేసి, అలాగే ఎన్నో గతంలో చేసి ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లోనూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకుని మా గ్రామాన్ని మంచి ప్రగతి పదంలో నడిపిస్తారని చెప్పేసి ఈ ద్వారా మేము వారిని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఒక్క రోజు ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ఈ యొక్క దేవరపు లోవరాజు గారి కుమారులు లాయర్ రాంబాబు గారు, అలాగే వారి కుమారులు వెంకట్రావు, సత్యబాబు, అర్జును, వెంకటేశ్వరరావు, శ్రీను తదితరులందరూ కూడా వారి నాన్నగారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ కావాల్సినటువంటి చదువులు పిల్లలకి లేనటువంటి చదువులు విషయమై బుక్స్ పంపిణీ చేయనివ్వండి, అలాగే గ్రామంలో ఒక తీర్థయాత్ర కార్యక్రమంలో ఒక కాశీయాత్ర అని చెప్పేసి కాశీయాత్ర తీసుకెళ్ళడం అని, లేదంటే ఒకవేళ పేదలకి ఏదైనటువంటి బట్టలు కానీ, ఒకవేళ పేదలకి భోజనాలు సదుపాయం లేనటువంటి ఏమీ లేనటువంటి నిరుపేదలకి ఆర్థిక సహాయం చేయడం కానీ, ఏ రకంగా కూడా ముందుకొచ్చి ఈ యొక్క లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ఇది స్టార్ట్ చేసి దీని యొక్క ఎన్నో కార్యక్రమాలు గతంలో చేశారు, ప్రస్తుతం చేస్తున్నారు. ఈ రోజు కూడా ఈ యొక్క స్కూల్ పిల్లలకి గత సంవత్సరం లాగే గత సంవత్సరం కూడా ఈ యొక్క స్కూల్ మెటీరియల్స్ 10వ తరగతి చదువుకున్నటువంటి పిల్లలకి వాళ్ళ యొక్క మోడల్ పరీక్షా పేపరు ఏ రకంగా ఉంటుంది అనేది దాన్ని ఒక మామూలు ఉత్తీర్ణమైనటువంటి అనుభవజనులతో ఇదే మేధావుల చేత తయారు చేయించి ఆ యొక్క బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన కట్టా శ్రీని మాస్టర్ చెప్పారు, గత సంవత్సరం యొక్క ఇదే మాదిరిగా పంపిణీ చేశారు. చేయడం వల్ల ఇక్కడ పర్సంటేజ్ బాగా పెరిగింది. ఈ యొక్క మెటీరియల్ చదువుకుని ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేసి చెందడంలో మినిమం 60-65% ఈ రకంగా లాక్కు రాగలిగాము. భవిష్యత్తులో కూడా ఇదే బాగా ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే పిల్లలు కూడా ఈ యొక్క మెటీరియల్ని మీరు ఉపయోగించుకుని బాగా దీన్ని స్టడీ చేసి రేపు ఎగ్జామ్లో అటెంప్ట్ చేసి మీరు పాల్తేరుకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ఎంతో ఉత్తీర్ణత సేవతాన్ని పెంచుతారని చెప్పేసి ఈ రకంగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఎంపీటీసీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న టీచింగ్ స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజుని మన పాల్తేరు హై స్కూల్లో అంటే మన పిల్లలకు ఉపయోగపడే విధంగా ప్రతి సంవత్సరం ఈ మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దేవరపు లోవరాజు గారి చారిటబుల్ ట్రస్ట్ వారిసే అంటే రామ్ గారు, లాయర్ అయినటువంటి, హైకోర్టు లాయర్ అయినటువంటి దేవరపు రామ్ గారు, అలాగే అలా మిగతా సోదర సోదరులు కూడా ఈ మెటీరియల్ అనేటువంటిది ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. మెటీరియల్ మీకు ఈ పరీక్షా సమయంలో అంటే సింప్లిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకుని మన ఉత్తీర్ణతతో పాటు మన స్కోర్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సేవ చేస్తున్నందుకు ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా ప్రత్యేకంగా మీ తరపుని నా తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓకే.
అలాగే మన గ్రామం నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాను. అలాగే లాస్ట్ ఇయర్ మనకి ఈ బుక్స్ ఇవ్వడం జరిగింది, ఇదే డేట్ని ఇవ్వడం జరిగింది. ఈ డేట్ ఇచ్చిన తర్వాత మనం లాస్ట్ ఇయర్ ఏం చేయాలంటే 72% మండల స్థాయిలోనే మనం సెకండ్ స్టేజ్లో తెచ్చుకోవడం జరిగింది. మన టీచర్స్ కూడా అంత బాగా కష్టపడి మీకు చెప్తూ ఉన్నారు. ఈ బుక్స్ గురించి మీరు బాగా స్టడీ చేసి మరింత మెరుగుగా ఈ సంవత్సరం కూడా ముందుగా ఉంటారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ ట్రస్ట్ వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను.
మన పెద్దలు తోట నాగేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ మంచి కార్యక్రమం ఏంటంటే మన పిల్లలకి చదువు గురించి ఆలోచిస్తూ మన దేవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ వారు మన పుస్తకాలు పంచిపెట్టడం జరుగుతుంది మన పిల్లలకి. ఇలాగే మిగతా పెద్దలు కూడా ఈ విధంగా ఆలోచించి మన ఊరికి ఉపయోగపడతారని ఆశిస్తూ, తర్వాత మా పిల్లలకి మీకు కూడా ప్రత్యేక మా చైర్మన్ గారు చెప్పారు, ప్రత్యేకించి మీకు క్లాస్ పెట్టించమనేసి ప్రైవేట్ క్లాస్ పెట్టించమని చెప్పారు. కానీ కొంచెం మంది భయపడుతున్నారు, పిల్లలు సరిగా డిసిప్లిన్ ఉంటారా లేదా అని భయపడుతున్నారు. దాని గురించి మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాం, మీరు జాగ్రత్తగా ఒక టీచర్ని పెడతాం. ఈ ఇంకా 2 మంత్స్ ఉంది, ఇంకా 2 మంత్స్, ఈ 2 మంత్స్లో మీకు ప్రత్యేకంగా క్లాసులు పెట్టిస్తాం, ప్రైవేట్ క్లాసులు ఒక టీచర్ని పెట్టించి మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుని జాగ్రత్తగా మీరు ప్రతి ఒక్కరు కూడా 100% 100% మీరు ఉత్తీర్ణత సాధించాలని ప్రతి ఒక్కరికి కూడా మా పిల్లలందరికీ కూడా ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన మన నగేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా స్కూల్కి ఇంత మంచి కార్యక్రమం జరిగేటట్టు సహాయం చేసిన మన దేవరపు లావరాజు గారి ట్రస్ట్ తరఫున ట్రస్ట్కి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇలాగే మీరు ఇంతకుముందు కూడా ఈ కార్యక్రమాలు చేశారు. మన మండలంలోనే సెకండ్ వచ్చిందండి మన స్కూలు. ఈసారి మనం ఫస్ట్ రావాలన్న కోరికతో మా ఇది టీచర్స్ కూడా మంచి కృషి చేస్తున్నారు. వాళ్ళకి మీరు మరింత సాయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ధన్యవాదాలు.